శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. ప్రస్తుతం నేను పుత్తూరు పాలమంగళం విలేజ్లో ఉన్నాను. ఇక్కడ వేరుశెనగ చెట్లు చూద్దాం. ఈ సైడ్ ఎక్కువగా పుత్తూరు సైడ్ వచ్చి వేరుశెనగ చెట్లు, ఈ చెరుకు అలాంటివి పండిస్తారు. అలాగే ఇక్కడ వేరుశెనగ టమో పంట చూడండి. పాలమంగళం విలేజ్, పాలమంగళం నుంచి మళ్ళీ ఏలకాటూరు, ఏలకాటూరు విలేజ్. అలాగే శనగ చెట్లు చూడండి. అయిపోయి వచ్చింది, ఇరవై రోజుల్లో పంట అయిపోతుంది. ఒక సెట్ పెరిగి చూద్దాం ఎలా ఊరినాయో శనక్కాయలు. రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పదకొండు సెట్లు, పదకొండు కాయలు ఉన్నాయి. తక్కువనే ఊరింది, ఏమంత పంట ఏం లేదు. చూడండి ఏలకాటూరు వేరుశెనగ పంట. రైతు పేరు డి బాలాజీ, ఏలకాటూరు విలేజ్. చూసే అంతా శనగ. ఇక్కడ నీళ్లు మన మాదిరి పాదులాగా కట్టరు, వీళ్ళు ఒక పక్క వదిలేస్తే మొత్తం అంతా పారుతూ ఉంటుంది, కాలువలా చేసి పారేస్తారు. మన మన సైడ్ అయితే వారాలు చేస్తాము, లేదా డ్రిప్ పైపులు పరుస్తాము. వీళ్ళు అలా ఒక పక్క సైడ్ వదిలేస్తే నీళ్ళు అన్నీ ఒక పక్క పారిపోతుంటాయి. చూసే అంతా శనగ పంట. ఈ వీడియోని అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.